ఇంకా మూడో పాయింట్, ఎంతో ప్రశాంతంగా సాగిపోతున్న సంసార జీవితం ఒక్కసారిగా తలకిందులు అవడం. అది మూడు సంవత్సరాల తర్వాత, ఐదు సంవత్సరాల తర్వాత, ఏడు సంవత్సరాలు, పది సంవత్సరాలు అయిపోయిన తర్వాత కూడా మీరు డైవర్స్ తీసుకునేలా రావడం. ఇది ఏంటంటే ఫస్ట్ మీ సప్తమ స్థానంలో సప్తమ స్థానంలో శని బుధుడు వీళ్ళిద్దరూ ఉండాలి కంపల్సరీ. లేకపోతే వీళ్ళల్లో ఒకలన్నా ఉండాలి. వాళ్ళతో పాటు ఏమైనా వేరే గ్రహాలు ఉంటే ఎక్కువ శాతం ఇలాంటివి జరిగే అవకాశం ఉంటుంది. ఇలాంటి కేసులు ఎలా ఉంటుందంటే వీళ్ళకి ఏదో ఒక ఇంట్రెస్ట్ అనేది ఉండదు అనమాట. మ్యారేజ్ మీద పెద్ద ఇంట్రెస్ట్ ఉండదు, కానీ ఏదో చేసుకోవాలి కాబట్టి చేసుకోవడం, సంసారం చేయాలి కాబట్టి చేస్తారనమాట. చేసుకున్న వ్యక్తికి పెళ్ళికి ముందు వీళ్ళు బాగానే మాట్లాడారు, అంత చక్కగా ఉన్నారు, ఇప్పుడు ఏంటి ఎలా ఉంటున్నారు, పిల్లలకు ప్రాబ్లం రావడం, లేకపోతే ఆ వ్యక్తి మీరు లేనప్పుడు మిమ్మల్ని మాయ చేసి వేరే వాళ్ళతో మాట్లాడడం, ఇలాంటివంతా చే జరగడం, కొన్నాళ్ళకి తెలియడం, ఇంకా వాళ్ళే మిమ్మల్ని వదిలేసి వేరే వ్యక్తికి ఇంట్రెస్ట్ చూపించేసి వెళ్ళిపోవడం, ఇలాంటివన్నీ కూడా శని కానీ బుధుడు కానీ మీ సప్తమ స్థానంలో ఉన్నప్పుడు ఖచ్చితంగా జరిగే అవకాశం ఉంటుందన్నమాట. ఇది ఒక కేసు. ఇంకా రెండో కేసు ఏంటంటే అసలు మ్యారేజ్ అనేది సాటిస్ఫాక్షన్ లేకపోవడం. మ్యారేజ్ చేసుకున్న రెండు మూడు ఏళ్లకు ఎప్పుడో ఒకసారి సాటిస్ఫాక్షన్ లేకుండా పోవడానికి ఏంటంటే శుక్రకేతువులు కారణం అనమాట. ఎవరికైనా సరే శుక్రకేతువులు సప్తమంలో కానీ అష్టమంలో కానీ లేదంటే భాగ్యంలో కానీ, అంటే ఏడు ఎనిమిది తొమ్మిది స్థానాల్లో శుక్రకేతువులు ఉంటే వాళ్ళు ప్యూర్గా యాక్టర్స్ అనమాట. వాళ్ళు కేవలం లైంగిక అవసరాల కోసమే మ్యారేజ్ చేసుకునే అవకాశం ఉంటుంది. వాళ్ళకి ఎక్కువ విపరీతమైన కోరికలు ఉండడం వలన ఆ పర్సన్ని పెళ్లి చూపుల్లో చూడగానే అట్రాక్ట్ అయిపోవడం, పెళ్ళికి ముందే వాళ్ళతో తిరగడానికి బాగా ఇంట్రెస్ట్ చూపించడం, పెళ్ళైన తర్వాత కూడా ఇంట్లో ఇక మేమిద్దరమే ఉండాలి, ఎవరు ఉండకూడదు, తల్లిదండ్రులు ఉండకూడదు, వాళ్ళ డామినేషన్ అనేది స్టార్ట్ అయిపోతుంది అనమాట. పిచ్చి పిచ్చిగా ప్రవర్తించడం, విసిరేయడం, గొడవ పడడం. ఇక్కడ దొరికిన భర్త అయినా భార్య అయినా సరే కొంత సంప్రదాయంగా ఉండి మనం అల్లరపాలు అవ్వకూడదు అనుకునేవాడైతే ఇంకా వాడి జీవితంతో బీభత్సంగా ఆడుకోవడం అనేది శుక్రకేతువులు ఉన్న వాళ్ళలో జరుగుతూ ఉంటుందన్నమాట. వీళ్ళు ఏంటంటే అసలు ఈ లైంగిక జీవితం పట్ల సాటిస్ఫాక్షన్ ఉండదు, తృప్తి అనేది ఉండదు. అలాగే పార్ట్నర్ నుంచి పార్ట్నర్ ఎంత ఎంత చేసినప్పటికీ కూడా వాళ్ళకి తృప్తిగా అనిపించదు అనమాట. ఏదో ఒక రీజన్తో రోజు హింసించేస్తూ ఉంటారు అనమాట. ఈ గ్రహాలతో పాటు వీళ్ళకి ఏదో స్థానంలో కుజశనులు కూడా ఉంటే, పార్ట్నర్కి కానీ వీళ్ళకి కానీ ఎవరో ఒకరికి కుజశనులు కూడా ఉంటే, ఈ కుజశనులు ఏంటంటే వాళ్ళ ప్రయారిటీ చూసుకుంటారనమాట. ఇంక్లూడింగ్ శృంగారంలో కూడా వాళ్ళ అవసరాలే చూసుకునే అవకాశం ఉంటుందన్నమాట. వాళ్ళ పనులే జరగాలి, ఇలా డామినేషన్ ఎక్కువగా ఉండే అవకాశం ఉంటుంది. ఒకవేళ ఈ కుజుడో శనో వక్రీకరించినా లేకపోతే ఇద్దరూ వక్రీకరించినా ఇంకా డేంజర్గా ఉంటుందన్నమాట రిలేషను. ఖచ్చితంగా ఈ దశలు అంతర్దశలు వచ్చినప్పుడు శుక్రకేతువులు కాంబినేషన్ ఉండి కుజశనులు ఉన్నా ఏదో సమాజం కోసమో లేకపోతే పిల్లల కోసమో ఐదేళ్ళు మూడేళ్ళు లేక పదేళ్ళు గడిపిన ఈ దశలు అంతర్దశలు వచ్చినప్పుడు, కేతు మహాదశ శుక్ర మహాదశ వచ్చినప్పుడు, మళ్ళీ దశల్లో అంతర్దశల్లో కేతు వచ్చినప్పుడు శని వచ్చినప్పుడు ఖచ్చితంగా ఇంకా మనం ఇది దీన్ని కంటిన్యూ చేయలేము అనేది ఎవరో ఒకరికి అనిపిస్తుంది అంట. ఈ హింస మనం పడలేము, వదిలేద్దాం అనిపించేసి వివాహాన్ని బ్రేక్ చేసుకునే అవకాశం కూడా ఎక్కువగా ఉంటుందన్నమాట. ఇక మనకి ఎక్కువగా డి నైన్ చార్ట్ కూడా వివాహ జీవితాన్ని ఎక్కువగా రిప్రజెంట్ చేస్తుంది కాబట్టి డి నైన్ చార్ట్లో శుక్రుడు హీరో అనమాట. ఎవరికైనా సరే వృశ్చిక మీ డి నైన్ చార్ట్లో శుక్రుడు కనుక రాహుతో కానీ కేతుతో కానీ శనితో కానీ కలిసి సప్తమ స్థానంలో ఉంటే ఖచ్చితంగా ఫస్ట్ మ్యారేజ్ బ్రేక్ అయిపోయి సెకండ్ మ్యారేజ్ అయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఇక డి నైన్ చార్ట్లో కనుక వృశ్చిక రాశిలో కానీ కుంభరాశిలో కానీ డి నైన్ చార్ట్లో మీకు లగ్నంలో కానీ చతుర్థంలో కానీ నాలుగో స్థానంలో కానీ పాపగ్రహాలు ఉంటే, పాపగ్రహాలు అంటే కుజుడు, శని, రాహువు, కేతువు, ఈ గ్రహాలు ఉంటే ఖచ్చితంగా సెకండ్ మ్యారేజ్ అయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది. లేదా బయట ఎఫ్ఐఆర్లు ఎక్కువగా ఉంటాయి. ఫస్ట్ నిదానంగా మీరు ఏదో మేనేజ్ చేసినా ఆ మ్యారేజ్ ఉన్నా లేకపోయినా ఒకటే అన్నట్టుగా ఉండే అవకాశం ఉంటుంది. ఇక ఆఖరి కేసు ఏంటంటే మీకు పంచమ స్థానంలో బుధుడు ఉండి తొమ్మిదో స్థానంలో పంచమ స్థానంలో బుధుడు ఉండి తొమ్మిదో స్థానంలో కుజుడు ఉంటే, ఇది డి నైన్ చార్ట్లో అనమాట. డి నైన్ చార్ట్లో డి నైన్ చార్ట్లో పంచమ స్థానంలో బుధుడు ఉండి తొమ్మిదో స్థానంలో కుజుడున్న చాలా వరకు వివాహం అనేది బ్రేకప్ అయ్యే అవకాశం ఉంటుంది, సెకండ్ మ్యారేజ్కి వెళ్ళే అవకాశం ఉంటుంది. ఇక ఆఖరిక డి వన్ చార్ట్లో అయినా డి వన్ చార్ట్లో అయినా సరే, డి నైన్ అయినా డి వన్లో అయినా సరే రెండో స్థానంలో కానీ ఐదో స్థానంలో కానీ ఎనిమిదో స్థానంలో కానీ పదకొండో స్థానంలో కానీ మీకు రెండు గ్రహాలు ఉంటే, అది ఒకవేళ మీన రాశి తీసుకుందాం, మీన రాశిలో శుక్రుడు బలంగా ఉంటాడు, ఉచ్చ పొందుతాడు. మీన రాశికి అధిపతి గురువు, శుక్ర గురువులు ఉన్న అంటే అంత శుభగ్రహాలు ఉన్న శుక్ర గురువులు మీకు మీన రాశిలో ఐదో స్థానంలో ఉన్నా సరే డైవర్స్ అయ్యే అవకాశం ఎక్కువగానే ఉంటుంది. ఈ నాలుగు రాశులు కూడా మీ యొక్క ఐదు రెండు పదకొండు ఎనిమిది స్థానాలు ద్విస్వభావ రాశులు అనమాట. ఈ రాశుల్లో శుక్రబుధులు ఉన్నా మీకు రవి గురువులు ఉన్నా ఎవరైనా ఇద్దరు గ్రహాలు ఉంటే ద్విస్వభావ రాశుల్లో సెకండ్ మ్యారేజ్ అయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది.